Hi guys, welcome back to my YouTube channel. Guys, ఈరోజు హైదరాబాద్లో డే వన్ అన్నమాట మంది. హైదరాబాద్ అసలు నేను ఎందుకు వచ్చాను ఏంటనేది చెప్తానన్నాను కదా. మనం వెహికల్ తీసుకున్నప్పుడు మన బండికి పీపీఎఫ్ అయితే చేపించాం కదా. ఆ పీపీఎఫ్ ఏమైందంటే కొంచెం ఫెయిల్ అయింది వెహికల్ మీద. అంటే లైట్గా బబుల్స్ రావడం, ఫినిషింగ్ సరిగ్గా లేక అది లే లేచిపోతుంది ప్యానల్స్ నుంచి. అయితే మనకి త్రీ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చాడనమాట పీపీఎఫ్కి. సరే, అక్కడ షాప్కి అయితే వెళ్ళబోతున్నాను. ఎక్కడైతే నేను యాక్సెసరీస్ వేయించానో ఆ షాప్కి వెళ్ళి ఒకసారి చూపించి వాళ్ళకి దాని సంగతి ఏంటో చూడాలి. అది మీకు చూపిస్తాను వీడియోలో. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు బయలుదేరబోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉండిద్ది. ఇంకా హైదరాబాద్ ట్రాఫిక్ గురించి మీకు తెలిసిందే కదా, మినిమం మనకైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టేసిద్ది ఇక్కడ నుంచి బయలుదేరేసరికి. ప్రజెంట్ అక్కడికి వెళ్ళి ఏం జరిగిద్ది ఏంటనేది అయితే చూద్దాం.
ప్రజెంట్ మనమైతే గచ్చిబౌలిలో అయితే ఉన్నాము. ఇక్కడ ఏరియా పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు, కొన్ని మాత్రమే తెలుసు. మనం వెళుతున్న షాపుకు కూడా నేను లొకేషన్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ షాప్ లొకేషన్ పెట్టుకొని అయితే వెళుతున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో రూట్స్ మనకు కొంచెం కొత్త, అన్నీ తెలియవు, కొన్ని మాత్రమే తెలుసు నాకు. ప్రజెంట్ మనం ఉన్నది వచ్చేసి గచ్చిబౌలి స్టేడియం దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. మన రైట్ సైడ్లో వెళ్ళిపోయింది స్టేడియం అనేది. ట్రాఫిక్ చూడండి, హైదరాబాద్ ట్రాఫిక్ అసలు ఎంత ఉందో. అమ్మో, అందరు ఆఫీస్లకు వెళ్ళే టైం కదా, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. నెక్స్ట్ ఏంటంటే నేను వెళుతున్న షాప్ వచ్చేసి సంతోష్ మోడ్జ్ యాక్సెసరీస్ అనమాట షాప్ పేరు వచ్చేసి. అది లాస్ట్ మన వీడియోస్లో అయితే నేను మన బండికి మోడిఫికేషన్ చేయించినప్పుడు ఆ వీడియో అయితే వేశాను. వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది షాప్ అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది. ప్రజెంట్ అక్కడికైతే వెళ్ళబోతున్నాము. లొకేషన్ పెడితే నాకు ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ చూపించింది నేనున్న డెస్టినేషన్ దగ్గర నుంచి. లొకేషన్ అయితే పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాను. బట్ ట్రాఫిక్ని చూస్తుంటేనే అసలు ఎంత టైం పట్టిద్ది మనం వెళ్ళడానికి ఏంటి అనేది అర్థం కావట్లేదు. మన సైడ్ అయితే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అంటే మినిమం ఒక వన్ అవర్ లోపల అయితే మనం వెళ్ళిపోతాము ఎంత ట్రాఫిక్ ఉన్నా. బట్ హైదరాబాద్ ట్రాఫిక్లో ఏంటంటే minimum one and half hour అయితే పట్టిద్ది ఇక్కడ సిగ్నల్స్ని క్రాస్ చేసుకొని మనం మొత్తం దాటుకొని వెళ్ళాలంటే. చూద్దాం ఎంత టైం పట్టిద్ది ఏంటి అనేది. క్యాబ్స్ ఎక్కువ మెయిన్ హైదరాబాద్లో. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. బట్ ఇక్కడ చలి చూడండి అసలు ఎలా ఉందో. టెన్ ఫిఫ్టీన్కి కూడా అసలు ఇంకా ఎండ రాలేదు సరిగ్గా, లైట్గా ఎండ వచ్చింది. బట్ ఏంటంటే చలి మాత్రం చంపేస్తుంది. నేను అసలు రైడింగ్ జాకెట్స్ కానీ రైడింగ్ ప్యాంట్ కానీ ఏం వేసుకోలేదు, నార్మల్గానే వెళ్ళిపోతున్నా, లోకలే కదా అని చెప్పి. జస్ట్ హెల్మెట్ హెల్మెట్ కెమెరా మొత్తం అదే తీసుకొని అయితే వెళ్తున్నాను. అబ్బా సిగ్నల్ పడింది దేవుడా.
ఇప్పుడు మనం అక్కడ బ్రిడ్జి పైన ఎక్కాలా, పక్క నుంచి పోవాలా? ఓ గూగుల్ తల్లి చెప్పు, ఎటు పోవాలి మేము? నాకు అర్థం కావట్లేదు ఎటు పోవాలనేది. చూడాలి. మ్యాక్సిమం బ్రిడ్జియే ఎక్కాలనుకుంటా నేను. అవును, బ్రిడ్జి ఎక్కాలి. ఓ అమ్మో, అది ఇప్పుడే గూగుల్ తల్లి మాట్లాడింది, కంటిన్యూగా వెళ్ళమని చెప్పింది. బట్ చూడండి ఫ్లైఓవర్ మీద ఎంత ట్రాఫిక్ ఉంది, వామ్మో. కంటిన్యూ వన్ కిలోమీటర్ వెళ్ళాలని చెప్తుంది. ఓకే వెళదాం వన్ కిలోమీటర్. అసలు వ్యూ చూడండి ఇక్కడ నుంచి ఎంత బాగుందో ఫ్లైఓవర్స్. హైదరాబాద్ చాలా డెవలప్ అయింది అసలు. ట్రాఫిక్ విషయంలో మాత్రం ఫ్లైఓవర్స్ ఇవి అన్నీ చేసినా కానీ ట్రాఫిక్ మాత్రం ఘోరంగా ఉంటుంది. ఇవాళ రేపు వెహికల్ లేకుండా ఎవ్వరూ లేరు. ఆవిడ ఇప్పుడు షేక్పేట్ ఫ్లైఓవర్ మీదకైతే వెళ్ళబోతున్నాము. ఇప్పుడు ఫ్లైఓవర్ మీద వెళ్ళమని చెప్పింది గూగుల్ తల్లి. వెళ్తున్నాం వెళ్తున్నాం తల్లి. వెయిట్, ఇది ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళడమే మన పని. ఏది తెలియనప్పుడు గూగుల్ తల్లిని నమ్ముకోవడమేగా. అసలు వ్యూ చూడండి ఎంత బాగుంది కదా. అందుకే బతికితే ఇలాంటి చోట బతకాలనేది. కాకపోతే ఇలాంటి చోట బతకాలంటే మినిమం నెలకు లక్ష రూపాయల సంపాదన ఉంటే కానీ మనం హైదరాబాద్లో బతకలేం. అంటే బతకొచ్చు కానీ మంచి లైఫ్ లీడ్ చేయాలి అంటే మినిమం ఒక లక్ష రూపాయల శాలరీ ఉండి చక్కగా ఏ టెన్షన్స్ లేకుండా ఒక ఓన్ హౌస్ ఉండి హైదరాబాద్లో హ్యాపీగా ఇలా వేసుకుంటా బతికేయచ్చు. బా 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 మన సైడ్ హైవే ఉన్నట్టుంది, బట్ ఇది హైవేనే, ఓల్డ్ ముంబై హైవే ఇది ఒకప్పుడు. వాహ్, హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉన్నాను చెవిలో, అదేదేదో వాగేస్తుంది. Right, very good. పోలీసులు కేసులు రాస్తున్నారు. రైట్ రైట్, ఏదో సలాముద్దీన్ ఫ్లైఓవర్ అంట, ఏదో చెప్పింది, నాకైతే అర్థం కాలేదు, బట్ ఓకే వెళ్తున్నా.
ఓ ఓ ఓ ఓ ఎక్కడికి వచ్చి ఎక్కడ సిగ్నల్ వేస్తున్నావు రా నాయన? సిగ్నల్ ఎక్కడేసి అక్కడ తిప్పాడు చూడండి వాడు వేదవా. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ఇంకా ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఉంది, అంటే ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇంకా మనకి. నైన్టీన్ కిలోమీటర్స్ వచ్చాము మనం. దేవుడా, ఇదేదో గల్లీల్లో తీసుకొచ్చేసింది నన్ను. ఇప్పుడు ఎటు పోతున్నావో కూడా అర్థం కావట్లేదు అసలు. ఎటు తీసుకెళ్తున్నావే తల్లి? అమ్మో, ఈ మొత్తం అన్ని గల్లీలే, గల్లీలు గల్లీలు తిప్పుతుంది ఇది ఇందా నుంచి. అన్ని మటన్ షాపులు, చికెన్ షాపులు, రుమాలి రోటీలు ఇవే కనిపిస్తున్నాయి ఎక్కువ. మాకు అవన్నీ తల్లి, మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్ తీసుకెళ్ళు, నువ్వెందుకు మమ్మల్ని గల్లీల్లో తిప్పుతున్నావో అర్థం కావట్లేదు. లెఫ్ట్. ఈ ట్రాఫిక్లో ఈ కష్టాలేంటో, అందుకే రూట్లు తెలిసి ఉండాలి, తెలియకపోతే ఇదే. ఎంత ట్రాఫిక్ రా దేవుడా, వామ్మో. ప్రజెంట్ మనం అయితే కింగ్ కోటి అయితే వచ్చేసాము. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉందన్నమాట. సంతోష్ మోడ్జ్ అనమాట. బాబాయ్ బాగా ఆవేశంగా ఉన్నాడు. యాక్సెసరీ షాప్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే సంతోష్ మోడ్జ్ ఇది. బండి పీపీఎఫ్ అయితే మళ్ళీ చేంజ్ చేపిస్తున్నాను. ప్రాపర్గా వర్క్ అయితే మళ్ళీ జరుగుతుందన్నమాట. లాస్ట్ టైం చేసింది మొత్తం తీసేసి మళ్ళీ కొత్త పీపీఎఫ్ అయితే వేస్తున్నారు.
Guys, present P P F work అయితే అయిపోయింది మన వెహికల్కి, మొత్తం చేపిచ్చేసాను అంతా. మళ్ళీ కొత్తగా వేసేసారు బండి మొత్తం, ఇంకా ప్రాబ్లం అయితే ఏం లేదు పీపీఎఫ్ది. ఇంకా మొత్తం రీప్లేస్ అయితే చేశారు వాళ్ళు చెప్పినట్టుగా. వెహికల్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా మనం తిరిగి రూమ్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ ట్రాఫిక్లో మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ డెస్టినేషన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మెయిన్ రోడ్లో కలుద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ వెహికల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడికి మనం వెహికల్ తీసుకొస్తే ఏమేమి వర్క్ కావాలో మొత్తం వాళ్ళే చేసిస్తారు. ప్రజెంట్ మనమైతే బయలుదేరేస్తున్నాము. గాయస్, ప్రజెంట్ అయితే మనం కింగ్ కోటి రోడ్లో అయితే ఉన్నాం. ఇక్కడ వెహికల్స్ చూడండి, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఎన్ని ఉన్నాయో, మొత్తం సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అన్నమాట సేల్కి. ప్రజెంట్ మనం వచ్చేసి కింగ్ కోటి రోడ్లో నుంచి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉండిద్ది కాబట్టి కొంచెం తొందరగానే రీచ్ అవ్వచ్చు, ఎందుకంటే మధ్యాహ్నం టైం కాబట్టి. టైం వచ్చేసి వన్ ఫైవ్ అయింది. గాయస్, ప్రజెంట్ టైం వచ్చేసి వన్ ట్వంటీ అవుతుంది. అయినా మంచు చూడండి ఎలా పట్టుందో, అసలు ఫుల్ మంచు అయితే ఉంది. హైదరాబాద్లో మాత్రం అసలు చలి విపరీతంగా ఉంది బాబోయ్. ప్రజెంట్ మనం వచ్చి షేక్పీర్ రోడ్లో అయితే ఉన్నాము, ఫ్లైఓవర్ మీద. ఇంకా చాలా పెద్ద ఫ్లైఓవర్ ఇది. ఇందాక మనం వెళ్ళేటప్పుడు కూడా ఇటు నుంచే వెళ్ళాము, ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచే వెళ్తున్నాము ఇదే రూట్లో. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ కూడా దగ్గర పడిపోయాము. ఓకే గాయస్, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే మిమ్మల్ని కలుస్తాను.